చాలామంది ఇదొక ప్రశ్న ఉంటుందండి. Can I get pregnant with P C O S అని.
హ్మ్. హ్మ్.
సాధ్యమేనా?
తప్పకుండా అవ్వచ్చండి.
అవునా?
పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండి మీకు రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయంటే అసలు మీరు దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరమే లేదు. మీకు సిండ్రోమ్ లేదు అని.
ఓకే.
మీకు ఓవరీస్ పాలిసిస్టిక్ ఉన్నా కానీ మీకు పీరియడ్స్ రెగ్యులర్ వస్తున్నాయంటే you are very happy.
హ్మ్.
మీరు ఒకవేళ వెయిట్ ఎక్కువుంటే ఇమ్మీడియేట్‌గా వెయిట్ లాస్ అవ్వండి.
ఓకే. ఆ!
రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళల్లో ఆహ్, ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ అయితే కరెక్ట్‌గా మధ్యలో అంటే డే ఫోర్టీన్ రోజు అండం రిలీజ్ అవుతుంది. సో, ఆ టైంలో హస్బెండ్‌తో కలిసి ఉంటే ఎక్కువ ఛాన్సెస్ కన్సీవ్ అవ్వడానికి అవుతుంది.
ఓకే. ఓకే.
ఒకవేళ థర్టీ ఫైవ్ డేస్ సైకిల్ ఉన్న వాళ్ళైతే థర్టీ ఫైవ్ నుంచి ఫోర్టీన్ మైనస్ చేయాలి. ఏ ఎన్ని డేస్ సైకిల్ అయితే అందులోంచి ఫోర్టీన్ మైనస్ చేస్తే మీకు రఫ్లీ the release of egg day తెలుస్తది.
ఓకే.
సో, దాన్ని బట్టి మీరు హస్బెండ్‌తో కలిసి ఉంటే ఛాన్సెస్ కన్సీవింగ్‌కి ఎక్కువ అవుద్ది.
సూపర్.
బట్ ఎవరికైతే పీరియడ్స్ రెగ్యులర్‌గా లేవో వాళ్ళకి మాత్రం ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుద్దో తెలీదు.
హ్మ్.
మీకు పీరియడ్ రెండు నెలలకొస్తదో తెలీదు, మూడు నెలలకొస్తదో తెలీదు.
తెలీదు.
మరి ఎగ్ రిలీజ్ ఎలా తెలుస్తుంది? సో, ఆబ్వియస్‌లీ తెలీదు.
హ్మ్.
మీరు ట్రై చేస్తా ఉంటారు, హస్బెండ్‌తో కలుస్తా ఉంటారు. బట్ ఆ టైంలో ఎగ్ రిలీజ్ అవ్వదు.
అవును.
సో, స్పెర్మ్స్ ఒకటే లోపలికెళ్తే మీకు ప్రెగ్నెన్సీ ఎక్కడి నుంచి వస్తదో ఆబ్వియస్‌లీ రాదు.
ఉపయోగం లేదు. అవును.
సో, అది మెయిన్ ప్రాబ్లమ్. కానీ పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకి ఆహ్, పీరియడ్స్ రెగ్యులర్ ఉండి వాళ్ళు లక్కీగా కన్సీవ్ అయినా కూడా ట్రై చేయొచ్చు.
ఓకే. హ్మ్.
డెఫినిట్‌గా కన్సీవ్ అవుతారు.
<coughs> ఓకే.
వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నట్టుంటే ప్రెగ్నెన్సీలో మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. సో, డెఫినిట్‌గా వెయిట్ లాస్ అయ్యి ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే. ఓకే. ఇంకొంతమంది మ్యామ్, ముఖ్యంగా అమ్మాయిలు అడుగుతారేంటంటే how to reduce periods pain instantly అనేది అడుగుతున్నారు.
హ్మ్. హుహు. హుహు. హుహు.
దీనికి సహజమైన పద్ధతిలో తగ్గించుకునే మార్గాలున్నాయండి ఏమన్నా?
హ్మ్. ఉన్నాయండి. డెఫినిట్‌గా ఉన్నాయి.
నైస్. ఆ!
ఇప్పుడు అంటే ఆహ్, సహజమైన పద్ధతులకి మనకు ఔట్‌కమ్ గూడా అంతే ఉంటుంది. <smacks lips> అంటే మనం ట్రై చేసినప్పుడు రిలీఫ్ కూడా ఎక్కువ ఉండకపోవచ్చు.
అచ్చా! తక్కువే ఉంటుందా? <chuckles> ఓకే. ఓకే. ఓకే.
సీ ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day P ఆహ్, దీన్ని మెడికల్ టర్మ్‌లో డిస్మెనోరియా అంటారు. ఈ డిస్మెనోరియాకి మెయిన్‌లీ ప్రైమరీ డిస్మెనోరియా అని పేరు పెడతాం.
అచ్చా!
అంటే లోపలేం గడ్డలు లేవు, వేరే సిస్ట్‌లు లేవు, వేరే ప్రాబ్లమ్స్ ఏం లేవు.
ఓకే.
మంచిగా నార్మల్‌గాను యూట్రస్‌లోంచి పీరియడ్ వచ్చినప్పుడు మీకు బ్లీడ్ అవుతుంది. ఎందుకు అంటే గర్భసంచిలో లైనింగ్ బయటకొచ్చేటప్పుడు గర్భసంచి కాంట్రాక్ట్ అవుతా ఉంటుంది.
హ్మ్.
ఆ ద్వారం క్లోజ్డ్ ఉంటుంది. ఆ సన్నగా ఒక సూది ఎలా ఉంటుంది? అంత స్మాల్ ఓపెనింగ్ ఉంటుంది.
ఓకే.
దాంట్లోంచి లైనింగ్ షెడ్ అయ్యేటప్పుడు ఆబ్వియస్‌గా ఇది పుష్ చేస్తది దాంట్లోంచి బయటికి పంపియడం కోసం. So, దానివల్ల మీకు ఆ స్పాసమ్ వల్ల యూట్రస్ ఇట్లా కాంట్రాక్ట్ అవుతుంది.
okay. హ్మ్.
స్పాసమ్ వల్ల మీకు ఈ పెయిన్ వస్తుందన్నమాట.
ఓకే.
సో, ఆ పెయిన్ యూజువల్లీ చాలా మందికి దీన్ని ప్రైమరీ డిస్మెనోరియా అంటారు.
హ్మ్.
చాలా మంది పిల్లలకి టీనేజ్‌లో సఫర్ అయిన వాళ్ళు, ట్వెంటీస్‌లో సఫర్ అయిన వాళ్ళు, జాబ్ చేస్తూ సఫర్ అయిన వాళ్ళు పెళ్లయ్యాక ఒక ప్రెగ్నెన్సీ అయిపోయాక తర్వాత అరే!
హ్మ్.
మాకంత పెయిన్ అప్పుడుంది ఇప్పుడు లేదంటారు.
అవును.
ఎందుకు అంటే డెలివరీ టైమ్‌లో నార్మల్ డెలివరీకి ట్రై చేసినప్పుడు లేదా నార్మల్ డెలివరీ అయినప్పుడు ఆ సన్నగా సూదిలాగా ఓపెనింగ్ ఉన్న గర్భసంచి ద్వారం బేబీ బయటికి రావడానికి ట్రై చేసినప్పుడు ఓపెన్ అవుతది కదా!
హ్మ్.
హోల్.
అవును.
సో, అది మళ్ళీ మొత్తం బేబీ డెలివరీ అయినా నార్మల్ అవ్వకపోయినా గానీ ఓపెన్ అయింది మళ్ళీ ఆ సూదంత సన్నగా అయిపోదు.
అవును.
కొంచెం ఛానెల్ పెద్దగానే ఉండిపోతది.
అస్సలిక. ఓకే.
So, ఈసారి blood flow అనేది ఈజీగా ఎళ్తది.
okay. <clears throat> ఓకే.
అదేంటంటే ఇప్పుడు ఒక నది ఎళ్తుందనుకోండి, దానికి ఔట్ ఫ్లో సరిగ్గా లేదు. అంటే వెళ్ళడానికి నీళ్లు కష్టపడతాయి గదా!
అవును.
అట్లనే ఇది కూడా మీ ఫ్లో మీకు ఆ గర్భసంచి ద్వారం టైట్‌గా ఉన్నప్పుడు ఫ్లో అప్పుడు పెయిన్ ఎక్కువుంటది.
ఓకే. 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 అప్పుడు పెయిను.
అందుకే ఎక్కువ చూసినప్పుడు టీనేజర్స్‌లోను, ట్వెంటీస్‌లోను ఇంకెవరికైతే ప్రెగ్నెన్సీ కాలేదో వాళ్ళకి ఎక్కువుంటుంది.
ఓకే. అవును. <clears throat> అవును. హ్మ్.
మోస్ట్‌లీ ప్రెగ్నెన్సీ తర్వాత తగ్గిపోతది. మళ్ళీ ఫార్టీ ఫైవ్ తర్వాత అంటే మెనోపాజ్ దగ్గరలో ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి.
వస్తుంది. ఓకే.
సో, ఇలా ఏం ప్రాబ్లమ్స్ లేకుండా పెయిన్ ఉన్న వాళ్ళని ప్రైమరీ డిస్మెనోరియా అంటాం. ఇది కాకుండా కొంతమంది గర్భసంచిలో గడ్డలు, ఇంకా ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్ అని ఏవేవో పేర్లున్నాయి.
ఓకే. అవును.
అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పెథాలజీ ఉంటది.
ఓకే.
దానివల్ల వచ్చిన వాళ్ళకి ఆ పెథాలజీ ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
కాజ్ ఏంటి అనేది ట్రీట్ చేయాలి.
రైట్.
ఈ ప్రైమరీ అంటే ఏమి గడ్డలు లేకుండా ఎవరికైతే పెయిన్ వస్తదో న్యాచురల్ వేస్ ఏంటి అంటే ఒకటి హాట్ వాటర్ బ్యాగ్ అండి.
హ్మ్.
మనకి ఫార్మసీలో దొరుకుతది వేడి నీళ్ళు కొంచెం వేసుకొని దాంట్లో మరీ కాలిపోయేంత వేడి పెట్టుకోకూడదు.
అచ్చా!
తెలియకుండా బర్న్స్ అవుతాయి.
ఆ! ఆ!
గోరువెచ్చగా నీళ్ళు బ్యాక్‌కి పెట్టేసుకోవడం.
ఆ!
చాలా మందికి బోర్లా పడుకుంటే కూడా రిలీఫ్ వస్తుంది.
అచ్చా! ఆ!
కొంతమంది ఏం చేస్తారు, yoga చేస్తారు ఆ టైంలో, లేదా రిలాక్సేషన్ బ్రీతింగ్ టెక్నిక్స్ చేస్తారు.
<clears throat> హుహుహు.
కొంతమంది జస్ట్ కొద్దిగా అల్లం ఆహ్, కొంచెం నీళ్ళల్లో కలుపుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని కూడా తాగుతారు.
ఓహ్!
ఇవన్నీ న్యాచురల్ వేస్. కానీ on the scale of ten two or three four వరకు బెనిఫిట్ రిలీఫ్ వస్తది.
పర్సెంట్.
అంటే thirty to forty percent వంద మీద చూస్తే బెని బెనిఫిట్ వస్తాయి.
ఓహ్! <clears throat> అంతే. ఓకే.
కొంతమంది చాలా హ్మ్, అంత మోటివేటెడ్ ఉంటారంటే దీంతోనే మేనేజ్ చేసేసుకోగలుగుతారు.
ఆ!
బట్ కొంతమందికి మాత్రం వీటికి ఏమి రెస్పాన్స్ రాకుండా చాలా సివియర్‌గా ఉంటది.
కాదు. అవును.
అప్పుడు వాళ్ళు డైరీలో ఏ డేస్‌లో ఎక్కువ పెయిన్ ఉందో నోట్ చేసుకొని, ఆహ్, ఆహ్, తక్కువ పెయిన్ ఉన్న డేస్ న్యాచురల్ రెమెడీస్‌తో ట్రీట్ చేసుకొని, పెయిన్ ఎక్కువున్న రోజులు పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం బెస్ట్.
ఓకే. అచ్చచ్చ!
ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఆ పెయిన్ చాలా ఎక్కువుండి భరించలేక ఆఫీస్‌కెళ్ళడం మానేసి, స్కూల్‌కెళ్ళడం మానేసి, ఆహ్, చిరాకు పడిపోయి, ఇరిటేట్ అయిపోయి, ఇంకా మీరు లాస్ట్ టైమ్ చెప్పారు ఎవరో సూసైడ్ కూడా చేసుకున్నారు అని.
చిరాకు పడి, పిల్లల్ని కొట్టి, హస్బెండ్‌ని కొట్టి. <laughs> అవును. ఎగ్జాక్ట్‌లీ. సీరియస్‌గా నాకిప్పటికి అది చాలా షాకింగ్ ఇన్సిడెంట్ అది.
సో హ్మ్. అవన్నీ మరి ఆహ్, ఆ రిస్క్స్ ఎక్కువున్న ఎక్కువుంది మనకి సఫరింగ్ ఎక్కువుందన్నప్పుడు రిలీఫ్ చేసుకోవడం కోసం ఎప్పుడైనా మెడిసిన్ తీసుకోవడంలో అయితే తప్పు లేదు.
అవును. తప్పు లేదు. ఓకే.
బట్ అదే పనిగా రోజు తీసుకోము కాబట్టి ఏ రోజైతే స్ ఎక్కువుందో ఆ రోజు మాత్రం రెండు పూట్ల లేదా మూడు పూట్ల బట్ డెఫినిట్‌గా తినేసి వేసుకోవాలి.
రెగ్యులర్‌గా తీసుకోకూడదు. ఆ!
ఎనీ పెయిన్ కిల్లర్ పడగడుపున వేసుకుంటే గ్యాస్ట్రైటిస్ వస్తుంది.
ఓహ్!
సో, అందుకని ఏదో ఒకటి తినేసి వాళ్ళు వేసుకొని ఆ one two days work rest తీసుకొని మిగిలిన డేస్ కంటిన్యూ చేసుకుంటే సరిపోతుంది.
సూపర్. అట్లాగే మ్యామ్ చాలా ఇంకా అమ్మాయిలు బాగా నెగ్లెక్ట్ చేసేదేంటంటే ఫెమినైన్ హైజీన్.
హ్మ్. హ్మ్.
సో, ఈ విషయంలో చాలా చాలా పొరపాట్లు చేస్తుంటారు.
హ్మ్.
నెగ్లెక్ట్ చేస్తుంటారు.
హ్మ్.
సో, వాళ్ళు ఏం చేయాలసలు ఆ విషయంలో?
సో, ఇందులో రెండు, మూడు విషయాలు ఇంపార్టెంట్ చెప్తానండి. వల్వల్ హైజీన్ అంటే బయట కింద రెండు లెగ్స్ మధ్యలో ఉన్న స్పేస్‌ని మనం ఆ వెజైనా ఓపెన్ అయ్యే ప్లేస్‌ని వల్వా అంటాం.
హ్మ్. ఓకే.
ఆ! దాన్ని lips, inner lips, outer lips అని అన్నీ అంటారు.
ఓకే.
సో, అక్కడ హెయిర్ ఏదైతే ఉందో చాలామంది ఆ హెయిర్‌ని షేవ్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి తెలీదు. అంటే ఆహ్, పార్ట్నర్‌తో కలిసినప్పుడు అపీలింగ్‌గా ఉండడం కోసమో, ఏమనుకుంటారో అనో, లేదంటే అది న్యాచురల్‌గా మెయింటైన్ చేసే విధానం అనో, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం వల్లో ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళది స్టార్ట్ చేస్తారు.
అంతే గదా! అవును. అవును.
బట్ ఎవ్వరు వచ్చి గైనకాలజిస్ట్‌ని యాక్చువల్లీ ఏం చేయాలి మేడం ఇది అని ఎవ్వరు అడగరు.
అవును. అడగరు. ఎవ్వరు అడగరు. అవును.
ఎవ్వరు అడగరు. ఆహ్, యాక్చువల్లీ అయితే ఏమీ చెయ్యక్కర్లేదు. You can just leave it like that.
హ్మ్.
వాళ్ళు.
ఓకే.
వాళ్ళు కంఫర్టబుల్ ఉండి, వాళ్ళ పార్ట్నర్ కంఫర్టబుల్ ఉంటే. లేదు తీసేయాలనుకున్నప్పుడు షేవింగ్ అయితే చేయకూడదు. మనం ఏదైనా హెయిర్ నన్ షేవ్ చేస్తే, ఎక్కడ షేవ్ చేసినా కూడా ఆ పోర్ ఏదైతే ఉందో ఆ పోర్ ఓపెన్ అయిపోతుంది.
అవును. అవును.
ఆ హెయిర్ ఫాలికల్ కింద పోర్ ఓపెన్ అయినప్పుడు దాంట్లోంచి బాక్టీరియా లోపలికెళ్ళి ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఆ!
ఫాలికల్స్ గ్రో అయ్యి పస్ లాగా రావడం, పింపుల్స్ రావడం అని.
హ్మ్. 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 అవును.
సో, ట్రిమ్ చేయొచ్చు. ఇప్పుడు ఇదే హెయిర్ ఫాలికల్ అనుకోండి, షేవ్ చేస్తే ఇక్కడి నుంచి ఇన్ఫెక్షన్ లోపలికెళ్తది.
కరెక్ట్. అవును. అవును.
దీన్ని ట్రిమ్ చేశారంటే దాని కిందన చిన్న మొలక ఉండిపోతుంది. ఎప్పుడైనా ట్రిమ్మర్‌తో ట్రిమ్ చేసినప్పుడు వన్ ఎంఎంఓ, టూ ఎంఎంఓ హెయిర్ ఫాలికల్ ఉండిపోద్ది.
వేస్ట్. అవును.
సో, ఈ మొలక వల్ల కింద ఉన్న పోర్ ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఆగుతుంది.
అవును. Okay.
So, first safe thing is trimming. Second safe thing కావాలంటే లేజర్ చేసుకోవచ్చు.
ఓకే.
కానీ వాక్సింగ్ కూడా చేయకూడదు.
అంటే మొత్తం రాకుండా లేజర్ అంటే మొత్తంగా రాకుండా.
ఆహ్, మొత్తం రాకుండా ఈ లేజర్ థెరపీస్ అని వచ్చినాయి ఇప్పుడు డెర్మటాలజిస్ట్ చేసేవి.
ఆ! అవును. అవునండి. విన్నాను. అవును.
ఆ లేజర్ థెరపీస్ కూడా చేసుకోవచ్చు. ఇంకా అస్సలు ఉండకూడదు వాళ్ళనుకుంటే.
ఓకే. అవును. అవును.
యాక్చువల్లీ వదిలేయొచ్చు కూడా. హెయిర్ అక్కడ వదిలే ఉన్ ఎందుకిస్తారు? ఊరికే ఇవ్వరు కదండీ యాక్చువల్లీ.
అంతే గదా! దానికేదో సేఫ్టీ మెజర్ లాంటిదే గదా!
ఏ ఉంది కాబట్టి వదిలేసారు. So, వదిలేసేయొచ్చు.
exactly.
You can leave it. లేదు మీరు కంఫర్టబుల్ లేరంటే you can do trimming లేదా లేజర్.
ఓకే.
ఎట్టి పరిస్థితిలో షేవింగ్ చేయకండి. అక్కడ క్రీమ్ పెట్టేవాళ్ళు ఉంటారండి.
హ్మ్.
అక్కడ క్రీమ్ పెడితే మన ఫేస్‌తో పోలిస్తే అక్కడ స్కిన్ హండ్రెడ్ టైమ్స్ ఎక్కువ సెన్సిటివ్.
అవును.
ఒక్కసారి ఇచింగ్ స్టార్ట్ అయ్యి పెద్ద పెద్దగా ర్యాష్ అయిపోయి సంవత్సరాలు సంవత్సరాలు తగ్గకుండా చాలా ఇబ్బంది పడిపోయి కూర్చోలేక, నుంచోలేక, ఏమీ చేయలేక దానివల్ల పర్సనల్ రిలేషన్‌షిప్ ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు.
అవును. అవును. అంతే కదండీ! అవును.
సో, ఈ వీట్ క్రీమ్స్, ఇంకేవో క్రీమ్స్, కెమికల్స్, పీల్స్, వాక్సింగ్ అక్కడ ఏమి చేయకూడదు.
అవును.
Because అక్కడ స్కిన్ చాలా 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 సెన్సిటివ్.
ఓకే. సెన్సిటివ్.
కొంతమంది ఇన్ని రోజులు మాకేం కాలేదు కదా మేడం, ఇప్పుడు కొత్తగా ఎందుకయింది అంటే ఇన్ని రోజులు మీ అదృష్టం ఏం కాలేదు.
అవును. అంతే. ఓకే.
ఇప్పుడు అయ్యింది.
<clears throat>
ఇప్పుడు కన్నా తెలుసుకోండి. Don't do anything.
తెలుసుకోండి.
ఆ స్కిన్ చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో, ఓన్లీ ట్రిమ్మింగ్ చేసుకోండి లేదా లేజర్ చేసుకోండి.
ఓహ్!
సో, ఇది ఫస్ట్ హెయిర్ ఆహ్, దాని గురించి.
రైట్. <clears throat>
కొంతమంది వెజైనా ఇన్‌సైడ్ వాష్ చేస్తారు.
ఓకే.
వి వాష్ అని ఒక సొల్యూషన్ వస్తది.
అవునండి. అవును. అవును.
దీన్ని చాలా మంది సెలబ్రిటీస్ కూడా చాలా సార్లు యాడ్స్ అవి ఇచ్చి ఇంటిమేట్ హైజీన్, ఇంటర్నల్ హైజీన్.
అవును. చూసాం యాడ్స్ అని. అవును.
అసలు ఆ వి వాష్ అన్నది ఎక్కడైనా మనం ఓల్డెన్ డేస్‌లో విన్నామా? అసలు లేదు.
వెజైనా మనకి ఎలాగైతే గట్ లోపల అంటే ఇంటెస్టైన్స్ లోపల Bacteria ఉంటాయో, మన హెల్తీ బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ అంటారు.
అవును. <clears throat>
అలా వెజైనా లోపల కూడా హెల్తీ బ్యాక్టీరియా ఉంటాయి.
హ్మ్.
అన్‌హెల్తీ బ్యాక్టీరియా గ్రో అవ్వకుండా ఈ హెల్తీ బ్యాక్టీరియా దాన్ని ఆపుంచుతుంది.
కాపాడుతుంది. ఆ!
దాంట్లోపల ఒక ట్యూబ్ లాగా ఇన్సర్ట్ చేసి వి వాష్ అని అంతా క్లీన్ చేసేస్తే హెల్తీ బ్యాక్టీరియా అంతా క్లీన్ అయిపోతది.
హ్మ్.
అన్‌హెల్తీ బ్యాక్టీరియా ఓవర్‌గ్రో అవుతది.
ఓహ్!
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. బాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అప్పుడు చాలా వెజైనల్ డిశ్చార్జ్ వస్తది. అప్పుడు డిశ్చార్జ్ వస్తుందని మా దగ్గరికొస్తారు.
ఓహ్!
సో, లోపల అస్సలు క్లీన్ చేయకూడదు. అన్‌లెస్ లోపల చాలా ఏమైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంది అని మీ గైనకాలజిస్ట్ ఈ వాష్ వాడండి అని చెప్తే, ఆ ఒక్కసారికి వాడి ఆవిడ ఎన్ని రోజులు రికమెండ్ చేశారో అన్ని రోజులు వాడి ఆపేసేయండి తప్ప, ఆవిడ ఇచ్చారు కదా అని నెక్స్ట్ టైమ్ ఏదో ప్రాబ్లమ్ వచ్చినా ప్రతి దానికి అదే మాత్రం యూజ్ చేసేస్తా ఉంటే ఆహ్, దానివల్ల బెనిఫిట్ కన్నా ఎక్కువ హార్మ్ అయిపోతా ఉంటుంది.
<clears throat> తప్ప చేస్ ఎక్కువ. ఓహ్!
సో, ఎస్పెషల్లీ వెజైనల్ ఇన్ఫెక్షన్ వస్తే మళ్ళీ ఆ పార్ట్నర్ తోటి రిలేషన్‌షిప్ అనేది ఎఫెక్ట్ అవుతది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎఫెక్ట్ అవుతది. వెంటనే గైనకాలజిస్ట్ దగ్గరికెళ్ళరు. ట్రీట్మెంట్ టైమ్ పడుతుంది.
అవును.
లాంగ్ టర్మ్ వదిలేస్తే అది అసెండ్ అయ్యి యూట్రస్‌కి, ట్యూబ్స్‌కి ఎళ్లి ట్యూబ్స్ బ్లాక్ అవ్వచ్చు. ప్రెగ్నెన్సీ ఇబ్బందులు కూడా రావచ్చు.
అవును. అవును. అవును.
సో, ఇది సెకండ్ ఇంపార్టెంట్ థింగ్. హ్మ్.
ఓకే.
తర్వాత చాలామంది ఆహ్, వెజైనల్ డిశ్చార్జ్ ఆహ్, కొంతమంది పెరుగ్గా అవుతుందంటా ఉంటారు. కొంతమంది వాటరీగా అవుతుందంటారు. కొంతమంది కొంచెం డిశ్చార్జ్ అయిందంటారు. సో, ఇందులో యాక్చువల్లీ ఏంటంటే పెరుగుగా ఉన్నా, మరీ వాటరీగా ఉన్నా లేదా ఫౌల్ స్మెల్ ఉన్నా, గ్రీన్‌గా ఉంటేనే అబ్నార్మల్.
ఓకే.
ఆహ్, కొంచెం డిశ్చార్జ్ అవుతున్నా మేడం కొంచెం డిశ్చార్జ్ అయిందని వచ్చేస్తారు. అది నార్మలే, న్యాచురలే.
హ్మ్.
ఆ కొంచెం డిశ్చార్జ్ యాక్చువల్లీ అందరికీ ఉంటుంది.
అచ్చచ్చా!
ఏమీ లేకుండా ఫుల్‌గా మనం దాన్ని ఆపేసేయలేం.
<clears throat>
Because అది న్యాచురల్.
Okay.
మనకెలా అయితే నోట్లోంచి సెలైవా వస్తుందో దీంట్లోంచి కొంచెం Discharge అనేది న్యాచురల్‌గా ఉంటుంది.
Okay. Okay. Okay.
So, దాన్ని నార్మల్‌గానే వదిలేసేయండి. దానివల్ల వేరే ఏమి మీకు కన్సర్న్స్ ఉండకూడదు.
ఓకే.
ఫోర్త్ థింగ్ యేసుకునే ఇన్నర్స్, ఇన్నర్ ప్యాంటీస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా టైట్‌గా ఆహ్, కన్‌స్ట్రిక్టివ్ క్లోతింగ్ అంటారు. అంటే గాలాడకుండా టైట్‌గా వేసేస్తారు.
హ్మ్. <clears throat>
అట్లా వేసినప్పుడు రెండు లెగ్స్ మధ్యలో సర్క్యులేషన్ ఉండదు.
హ్మ్.
సర్క్యులేషన్ ఉండకపోతే ఎక్కువ మాయిశ్చర్ చెమ్మ అనేది ఉండిపోయి దానివల్ల మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్స్, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఓహ్!
సో, వేసుకునేవి బ్రీదబుల్ ఫ్యాబ్రిక్స్ అంటే గాలి ఆడేటట్టుగా కంఫర్టబుల్‌గా ఉండే క్లాత్స్, కాటన్ క్లాత్స్ లేదా మెష్ లాగా, టిష్యూ లాగా కంఫర్టబుల్ ఉండే క్లాత్స్ ఏసుకోవాలి.
ఓకే.
అండ్ అవి వాష్ చేసేటప్పుడు కూడా అన్ని బట్టలతో కలిపి కాకుండా, because మనం వేసుకునే బట్టలన్నీ washing మెషిన్‌లో ఏస్తాం.
హ్మ్. <clears throat> అవును.
దాంట్లో డిటర్జెంట్ ఉండిపోతుంది ఎంతో కొంత.
అవును.
ఆ డిటర్జెంట్‌లో ఉన్న కెమికల్ కూడా ఒకవేళ ఇన్నర్ ప్యాంటీస్‌లో ఉండిపోతే దానికి కూడా కింద ర్యాష్ రావచ్చు.
దేవుడా!
సో, సెపరేట్‌గా ఇన్నర్ ప్యాంటీస్‌ని మిగిలినాటితో కలపకుండా వార్మ్ వాటర్ తోటి లేదా సెపరేట్‌గా ఏదైనా మైల్డ్ సోప్ తోటి వాష్ చేసుకొని ఆరేసుకోవడం బెటర్.
ఓహ్!
అలాగే బాడీ అంతా వాష్ చేసినప్పుడు మన సోప్స్ అన్నీ కెమికల్సే.
అవును.
డెఫినిట్‌గా అందరికీ తెలుసు. కెమికల్స్ లేకుండా ఏం లేవు. ఎవరు కూడా న్యాచురల్ లేదా కుంకుడుకాయ రసంతో స్నానం చేయట్లేదు.
అంతే గదా! అవును. <coughs>
సో, అంత వాష్ చేసుకున్నప్పుడు ఎట్లా చేసుకున్నా ఓకే. ఫేస్‌కెలా అయితే సెపరేట్ ఫేస్ వాష్ పెట్టుకుంటారో, because face skin sensitive అని అందరికీ తెలుసు.
అంతే గదా! అవును.
అట్లానే ఆహ్, ఆ వల్వా ఏదైతే ఏరియా ఉందో దానికి సెపరేట్‌గా బేబీ సోప్ ఒకటి పెట్టుకోండి. ఆ ఏరియా మాత్రం బేబీ సోప్‌తో వాష్ చేసుకోండి.
ఓకే.
సో that మీకేమి కెమికల్ తోటి ర్యాష్ అనేది కొత్తగా రాకుండా ఉంటుంది.
Rash. Okay. Okay. ఓకే. ఇంకొకటి మేడం, ఈ వెజైనల్ స్మెల్ అనేది ఒకటి కూడా చాలా మందిని ఇబ్బంది పెడుతుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఎట్లా?
ఇది అందరికీ రాదండి. కొంతమందికి ఉంటుంది. యాక్చువల్లీ ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో ఫోర్టీన్త్ డే టైంలో కొంచెం డిశ్చార్జ్ వస్తది.
ఓకే.
ఆ డిశ్చార్జ్ వచ్చినప్పుడు వచ్చే ఆ స్మెల్ అనేది అది న్యాచురల్ స్మెల్లే. దాన్ని ఫుల్‌గా అవాయిడ్ చేయలేము.
అచ్చా! ఓకే.
బట్ అది మరీ ఎక్కువ ఫౌల్ స్మెల్ అంటాం. అంటే ఇంకా ఏదైనా కుళ్ళిపోయినట్టుగా అట్లా వాళ్ళకి అఫెన్సివ్ స్మెల్ అంటారనమాట.
అవును. అవును. <clears throat> ఆ!
అట్లా ఏమైనా వాళ్ళకనిపించినా, లేదంటే ఆహ్, ammonia kind of smell, urine infections ఉన్నప్పుడు కూడా అలాంటి అమోనియా కైండ్ ఆఫ్ స్మెల్ అలాంటిది వస్తుందంటే మాత్రం ఏదైనా ఇన్ఫెక్షన్ ఉందా అని ఒకసారి కింద నుంచి ఎగ్జామినేషన్ చేసుకొని, పాప్ స్మియర్ టెస్ట్ ఒకటిను, యూరిన్ టెస్ట్ ఒకటి చేసుకొని చూసుకొని ఫర్దర్‌గా ముందుకు ప్రొసీడ్ అవ్వడం బెటర్.
చెక్ చేయాలి. అచ్చా! ఓకే.
సెక్ అంటే discharge, vaginal discharge first cause స్మెల్‌కి.
ఓకే.
సెకండ్, మనం ఏసుకునే బట్టలు ఏదైతే ఇన్నర్ ప్యాంటీస్‌ని తరచుగా వాష్ చేస్తున్నారా లేదా? వాష్ చేసింది ఫుల్‌గా ఆరాకేసుకుంటున్నారా లేదా?
ఓహ్!
ఎస్పెషల్లీ వింటర్ సీజన్స్‌లో కొంచెం చెమ్మున్నా కూడా దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది.
ఉన్నా కూడా మళ్ళీ.
అది వేసేసుకుంటే బ్యాక్టీరియాకి ఇంకా గ్రో అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
థర్డ్, ఏసుకునేవి అందరు చు ఎవరు చూసినా లెగ్గింగ్సే ఏసుకుంటున్నారు.
అవును.
లెగ్గింగ్స్ వేసుకుంటే గాలి ఆడదండి.
అవును.
ఎప్పుడూ కూడా బెటర్ టు వేర్ ఫ్యాబ్రిక్స్ లూజ్‌గా ఏవైతే ట్రౌజర్స్ లాంటివి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్స్ వేసుకోవడం బెటర్ అనమాట.
అవును. <clears throat> ఐరన్ చేసి ఏసుకోవడం బెటరేనా అండి?
యూజువల్లీ ఇన్నర్స్‌కి మనం ఐరన్ చెప్పరు.
చెయ్యరు. అదే అంటున్నా. అంటే, అంటే మన <clears throat> యాహ్!
హ్మ్. చెమ్మగా ఉంది అంటే వాళ్ళు చేసుకోవచ్చు. నో ప్రాబ్లమ్, పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువ గాలి ఆడేటట్టుగా ఉండాలి.
యాహ్! ఉండాలి.
ఫోర్త్ పాయింట్, వెయిట్ ఎక్కువున్న వాళ్ళకి రెండు థైస్ మధ్యలో స్పేస్ సరిగా ఉండదు.
ఉండదు.
డెఫినిట్‌గా వాళ్ళలో కాంపోనెంట్ ఆఫ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది. అంటే ఇన్నర్ థైస్‌లో ఫంగస్ గ్రో అవుతది. దానివల్ల కూడా వాళ్ళకి ఇటువంటి స్మెల్ రావడం కూడా జరుగుతుంది.
ఓకే. ఓకే.